A to Z YouTube మిత్రులు నమస్కారం. మన యొక్క ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళంటే కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ అనేది ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న గంట సింబల్ని ఆల్లో పెట్టండి. పెట్టడం ద్వారా మేము పెట్టే వీడియోస్ అనేది నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది, మిస్ కాకుండా ఉంటారు. మీ యొక్క వాహనాలను నేను ఎలాంటి యంత్ర పరికరాలు నేను మన యొక్క ఛానల్లో ప్రకటించాలనుకుంటే వీడియోలో కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ యొక్క వెహికల్ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీసి పంపగలరు. కింద డిస్క్రిప్షన్లో మన యొక్క వాట్సాప్ ఛానల్ లింక్ అనేది ఉంటుంది, జాయిన్ అవ్వండి. ఈరోజు మీకోసం Second hand trolley అమ్మకానికి కలదు. trolley యొక్క మోడల్ చూసుకున్నట్టయితే రెండు వేల పద్దెనిమిది సంవత్సరానికి చెందింది. trolley మాత్రం మంచి నీట్ అండ్ వెల్ కండిషన్లోనే ఉంది. హెవీ trolley, ఫ్లోర్ కూడా చాలా నీట్గానే ఉంది. ఇంత డ్యామేజ్ కూడా ఏమీ లేదు. trolley వచ్చేసి మాత్రం హెవీ trolley అన్నట్టు. ఈ trolley ఉన్న లొకేషన్ చూసుకున్నట్టయితే తెలంగాణలోని సంగారెడ్డి డిస్టిక్లో అమ్మకానికి రెడీగా ఉంది. దీని యొక్క ధర వచ్చేసి మనకు ఒక లక్ష యాభై వేలు అని చెప్పారు. ఇది ఫిక్స్ అమౌంట్ అని ఓనర్ చెప్పడం జరిగింది. మీలో ఎవరికైనా తీసుకోవాలని ఆసక్తి గనక ఉంటే కింద టైటిల్లో అండ్ డిస్క్రిప్షన్లో ఓనర్ నెంబర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకొని కొనగలరు. టైంపాస్ కాల్ మాత్రం అస్సలు చేయకండి. ఫ్రెండ్స్, ఈ వెహికల్ అనేది అమ్ముడుపోతే మాత్రం ఓనర్ నెంబర్ టైటిల్లో ఉండి డిస్క్రిప్షన్ నుండి తీసివేయడం జరుగుతుంది. అప్పుడు అమ్ముడుపోయిందని గమనించగలరు. ఇలాంటి మరణ సెకండ్ హ్యాండ్ వాహనాల కోసం, యంత్ర పరికరాల కోసం మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న గంట సింబల్ని ఆన్లో పెట్టండి. Thank you for watching.